అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ బ్లౌజు కృష్ణ ముకుంద హ్యాండ్స్లో చిన్న చేతుల బ్లౌజ్ అండి. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసేసాను ఫ్రెండ్స్, వీడియో తీయటానికి అవ్వలేదండి. మీకు ఎవరికన్నా ఇట్లా చిన్న చేతులకు కూడా కృష్ణ ముకుంద హ్యాండ్స్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా మీకు వీడియో అనేది చేస్తాను. అలాగే ఇప్పుడు ఈ బ్లౌజ్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ అక్క ఫస్ట్ ముందుక్సులు అడిగిందండి. ముందుక్సులు పెట్టి బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ కూడా అడుగుతుంది. మనం ఇలా ఆల్రెడీ కుట్టుకున్న బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు ఓపెన్స్ ఉన్నాయి కదండి, ఇంక ఇవి ఇట్లానే ఉండిపోతాయండి. ముందుకి మనం అనేది బ్యాక్ ఇక్కడ కట్ చేసేసుకొని ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. పెట్టేసుకున్న తర్వాత ఉక్సులు కాజాలు కూడా ఏం చేసేసి ఈ వెనక అనేది గట్టిగా నొక్కేయాలండి. నొక్కేస్తే బ్యాక్ ఓపెన్ జాకెట్ లాగానే ఉండిద్ది. మనం బ్లౌజ్ అనేది యథావిధిగా ముందు ఉక్సులు బ్లౌజ్ ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవచ్చు. అప్పుడు మనం వేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. బ్యాక్ నుంచి చూడటానికి వెనక ఉక్సులు జాకెట్ లాగా కనపడిద్దండి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ కుట్టిన జాకెట్లకి ఇది ఒక సింపుల్ టిప్ అండి వెనక ఉక్సులు పెట్టుకోవడానికి. చూడండి, ఇలా సమానంగా చేసేసుకొని ఇట్లా చేసుకునే ఇట్లా కుట్టుకునేటప్పుడు ఈ షోల్డర్లు రెండు కూడా ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకొని సమానంగా చూసుకోవాలండి. సమానంగా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకున్నామండి. ఫస్ట్ అయితే కాజాలు పట్టి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ పైపింగ్ వేసిన జాకెట్ కదా, అందుకని రెండు అంచులు కూడా మలుచుకోవాల్సి ఉండిద్దండి లోపలికి. నేను చూపించిన విధంగా అయితే మలిచేసుకోండి ఫ్రెండ్స్. రఫ్ మాత్రం కంపల్సరీ రఫ్ అనేది ఇచ్చుకోండి, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు ఉక్సులు పట్టీ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఉక్సులు పట్టీ వేసుకుందామండి. ఇది కూడా అంతే, కొంచెం ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని నేను చూపించిన విధంగా లోపలికి అయితే మలిచేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు మడతలు వేసి మూడో మడతకి లోపలికి మలిచేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి ఏ పార్ట్కి ఆ పార్ట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వెనక సైడ్ ఉక్సులు వేసినంతసేపు ఈ ముందు ఉక్సులు అయితే పెట్టేస్తానండి. మన ఇష్టం ఫ్రెండ్స్, ముందు నుంచి కావాలంటే ముందుకు వెళ్ళి వేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ ఓపెన్స్ కావాలంటే బ్యాక్ నుంచి వేసుకోవచ్చు. టూ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి ఈ బ్లౌజు. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. కానీ చూడటానికి మాత్రం బ్యాక్ ఉక్సులు జాకెట్ లాగానే ఉంటుంది. ఆల్రెడీ కుట్టేసుకున్న కుట్టుకున్న జాకెట్లకి మనం బ్యాక్ ఓపెన్స్ కావాలంటే ఇలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగుందా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.